Markapur, S D P O Kandukur. So వీళ్ళందరూ కూడా left side and right side gangways వీళ్ళంతా కూడా స్టాఫ్ని గ్యాలరీస్లో డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. గ్యాలరీస్లో అందరూ కూర్చునే విధంగా చూసుకోవాలి. సో అన్నెసరీ ఎగ్జిట్ ఎంట్రీ లేకుండా గ్యాలరీస్లో కూర్చొని వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఆ రెవెన్యూ వాళ్ళతో వాళ్ళకి ఫుడ్ కానీ లేకపోతే వాటర్ కానీ బటర్ మిల్క్ అవన్నీ ఇప్పించేటట్టు. మీరు ముఖ్యంగా ఫస్ట్ అండ్ ప్రయారిటీ వచ్చేసి బ్లాక్ ఫ్లాగ్స్ కానీ బ్లాక్ క్లాత్స్ కానీ అగెనిస్ట్ the government ఏమైనా ప్లకార్డ్స్ ఏమైనా పట్టుకున్నారా అనేది ఎంట్రీలో చెక్ చేసుకోవాలి.
ఎంట్రీలో చెక్
మళ్ళీ గ్యాలరీస్లో గ్యాలరీ స్టాఫ్ ఉంటారు కాబట్టి మన వాళ్ళు ఆ గ్యాలరీ స్టాఫ్ గమనిస్తూ ఉండాలి. ఏదైనా ఎవడైనా పొరపాటు అన్నీ మిస్ అయి తెచ్చుకొని చేయాలనుకుంటే కామ్గా బంద్ చేసుకొని తీసుకెళ్ళిపోవాలి, అంతేగాని అక్కడ హంగామా చేయకుండా చూసుకోవాలి. అది క్లియర్ కట్ ఎస్ఐస్, మీ సిఏ ఎస్ఐస్ అంతా ఉన్నారు కాబట్టి మీరు అది చూసుకోవాలి. ఎస్ఐ గిద్దలూరు, ఎస్ఐ పొదిలి, అది సపరేట్ చూసుకోవాలి. నిజాం పార్టీస్ పెట్టుకోవాలి.
సార్, వీళ్ళల్లో మనం మఫ్టీ
ఇట్లా వస్తారు. ఇట్లా వచ్చినప్పుడు ఆ పక్కనే మీటింగ్ ఆ డయాస్ అంతా మీటింగ్ టెంట్ అంతా ఉంది కాబట్టి ఆ పక్కన నిలబడుకొని ఉంటారు. అది మ్యాక్సిమం ఫ్లెక్సీలతో కవర్ చేసేస్తారు. ఒకవేళ ఇన్ కేస్ అయినా కూడా ఆ పబ్లిక్ రోడ్డు వైపు రాకుండా చూసుకోవాలి. అంతా కూడా వాళ్ళ హోల్లో ఏదైతే గ్యాలరీస్లో ఉన్నారో అక్కడ అదొక్కటే ఇన్షూర్ చేసుకుంటే మీది కూడా అయిపోతుంది. ఇంకా వాటర్ బాటిల్స్ పెడతారు, అవి ఇసిరేయకుండా చూసుకో.
ఇస్రాయల్ ఉంది సార్.
సిఐస్ అండ్ ఎస్ఐస్
మాకు ఐదుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, స్టాఫ్ కూడా ఎయిటీ.
ఈస్టర్న్ గ్యాలరీస్ కూడా మీకు ఎస్డిపిఓ మార్కాపూర్ మీకు కూడా నలుగురు వచ్చారా Kavali town, C I Bapatla rural circle, print మీడియాకి ప్రింట్ మీడియాకి సపరేట్గా ఇచ్చారు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళని ప్రాపర్గా కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ అంటే వాళ్ళని ప్రెజరైజ్ చేయొద్దండి, ఎందుకంటే వాళ్ళది ఒక న్యూసెన్స్ అవుతుంది మళ్ళీ. సో ప్రాపర్గా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు చేసుకోండి. మఫ్టీ పార్టీకి C H Venkateswarlu, they can move. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మఫ్టీ ఎక్కడైనా ప్రాబ్లమాటిక్ ఉంటే వాళ్ళు మూవ్ అవుతారు, అది చూసుకోండి. Kodavalur V I P vehicle parking at helipad పక్కన విఐపి పార్కింగ్ ఇటువైపు వచ్చారా అంటే సబ్ లిస్ట్ టూ లిస్ట్ ఇది లేదు. ఇది stand by Balakrishna C I Gujarala Gurazala
Sir వచ్చేసి.
dais వెనకాల పెట్టుకొని మూవబుల్ పెట్టుకోండి వాళ్ళకి.
సో ఇదంతా traffic D S P Ongole thirty to ten thirty వస్తూనే ఉంటారు, కంటిన్యూగా వస్తాయి బస్సెస్. సో అది రెగ్యులర్గా ఎక్కడ డ్రైవ్ అవుట్ చేసుకో.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.